నమస్కారం. ఈరోజు మనం వినాయక చవితి సందర్భంగా అయితే tirupati లో యాదవ్ నగర్లో అయితే ఉన్నాము. యాదవ్ వీధిలో స్వామివారిని అయితే ఎంతో అంగరంగ వైభవంగా దయావారి ఆధ్వర్యంలో అయితే కలశాలతో అయితే విగ్రహాన్ని ఇక్కడ చేయడం జరిగింది. అసలు ఈ కలశానికి, ఈ విగ్రహానికి ఎన్ని కలశాలు వాడారు, ఏమి ఎన్ని రోజులు చేశారనేది ఇక్కడ ఉన్న లోకేష్ వారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, విగ్రహం చేయడానికి ఎన్ని రోజులు సమయం పట్టింది, ఎన్ని కలశాలు అనేది వాడారు మీరు? ఇట్లా ప్రత్యేకంగా కలశాలు వాడడము ఏమి అన్న కొత్తగా మీరు?
కొత్తగా ఏం లేదు, మేము ఫోర్ ఇయర్స్కి ఇలానే పెడుతున్నాము. ఎక్కువ ఫ్రెండ్లీగా పెట్టాలని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఇయర్ ఇట్లానే పెడతాం. కలర్ బొమ్మను ఎంకరేజ్ చేయము, బయట ఊర్లకి వెళ్తే తేవడం అలా అన్ని ఇక్కడికే ఉపాధి కల్పిద్దామని ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇలాంటి బొమ్మ తయారు చేస్తున్నాం.
ఎన్ని రోజులు పట్టింది విగ్రహానికి చేయడానికన్నా?
అంటే వెనకాల స్టాచ్యూ చేయడానికి ఒక సెవెన్ డేస్ పట్టింది, దీనికి ఒక ఫైవ్ డేస్ పట్టింది, మొత్తం లెవెన్ డేస్ పట్టింది.
ఇన్ని కలశాలు పెట్టారు, మొత్తం ఎన్ని కలశాలు వాడారు ఏమి అన్న?
పద్దెనిమిది వందల కలశాలు వాడాం, ప్లస్ భక్తులకి డిస్ట్రిబ్యూట్ చేస్తాం కలశాలు.
అంటే లాస్ట్ రోజు అనేది నిమజ్జనం కార్యక్రమం అప్పుడు ఈ కలశాలు అనేది అందరికీ ప్రజలకు ఇస్తామంటున్నారు అన్న.
భక్తుల కోరిక మేరకు ఏం లేదు, ఆ సమయానికి ఎవరికి అదృష్టం ఉందో దేవుడిది ఆ సమయానికి ఇచ్చేస్తాం అందరికి.
అంటే వాటికి ఏమైనా టికెట్స్ అనేటివి ఉంటాయా, లేకుంటే ఉచితంగా అనేది ఇవ్వడం జరుగుతుందా? చూస్తున్నారు కదా, పద్దెనిమిది వందల కలశాలతో అయితే ఈ విగ్రహాన్ని రెడీ చేయడం జరిగింది. ఈ కలశాలు అనేటివి కూడా నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరికి భక్తులు అందరికీ కూడా ఉచితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ విగ్రహాన్ని అయితే కలశాలతో అయితే రెడీ చేశారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. ప్రతిసారి యాదవ్ స్ట్రీట్లో సంవత్సరానికి ఒకసారి కొత్త వెరైటీగా పెట్టడం, కొత్త కొత్తగా వాళ్ళకి ఆలోచన రావడం. ఇప్పుడు ఉండి కూడా చూసారు కదా, ఇలా కొత్తగా ఉంది.
అంటే ఇలాంటి విగ్రహాలు చేయడం వలన మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అక్క? ఈ ఏరియాలో ఉన్నారు కదా.
చాలా హ్యాపీగా ఉందండి. అంటే మా ఏరియాలో ఇలా ఉండడము కొత్తగా, అది రాగి చెంబుతో ఇలా vinayakudu, ఇలాగ ఎక్కడా లేదు కదా మన tirupati లో కొత్తగా.
Thanks అక్క. విపరీతంగా ఉన్నారు. ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇక్కడ ఉండే మరో భక్తుని అయితే అడిగి తెలుసుకుందాం వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏమనేది విగ్రహాన్ని చూసి. అన్న నమస్తే అన్న, మేము వారాహి టీవీ నుంచి అయితే వస్తున్నాము.
హలో,
అన్న, ఇక్కడ విగ్రహం అనేది చాలా వెరైటీగా చేయడం జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? ఈ ఏరియా వాళ్ళే అంటున్నారు, అసలు ఎలా ఉంది విగ్రహం అనేది ఏమన్నా?
చాలా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంది. ఒక ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కూడా ఏరియాలో ఒక్కొక్క వెరైటీ వెరైటీగా చేస్తారు, చాలా బాగా పెడతారు. అసలు ఇట్- ఇంత ఇలాంటి ఒక డిఫరెంట్ థాట్ అనేది నాకు తెలిసి అయితే tirupati లో ఎవరు అనుకో ఉండరు. So thankful to them.
చూస్తున్నారు కదా, వచ్చే ప్రతి భక్తుడు కూడా ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఎంతో అంగరంగ వైభవంగా విచిత్ర రకరకాల విగ్రహాలు అయితే రెడీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడు ముఖంలో చిరునవ్వుతో అయితే ఉంది. ఈ విగ్రహం చూసిన వెంటనే ప్రతి ఒక్కరూ చెప్పడం ఒకటే, tirupati లో ఇంతకు మించి విగ్రహం ఎవరు కూడా పెట్టలేదు, ఎంతో చాలా బాగుందని ప్రతి భక్తుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Yadav street, Tirupati.
నమస్తే అన్న, మేము వారాహి టీవీ నుంచి అయితే వస్తున్నాము. ఈరోజు tirupati లో ఎంతో అంగరంగ వైభవంగా అయితే కలశాలతో విగ్రహం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏమన్నా?
ప్రతి విగ్రహాన్ని చూస్తే భక్తి పరవశంతో ప్రతి ఒక్క భక్తుడు చూసేటట్టుగా ఉండాలి. ఈ విగ్రహాన్ని చూస్తే భక్తి కాదు, దేవుడు నిజంగా చూసినట్టుగా ఉండాలి. నిజంగా మన tirupati వాస్తువులందరూ ఇటా మన దేవుణ్ణి తయారు చేస్తున్నందుకు ఎంతో పుణ్యం చేసుకొని ఉంటారండి ఈ కాలంలో కూడా.
అంటే చాలా వీళ్ళు ఎక్కువ ఫ్రెండ్లీగా చేయడం జరిగింది. ఇక్కడ అనేది మట్టితో కాకుండా చాలా విచిత్రంగా అయితే చేశారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్న ఇక్కడ ఈ విగ్రహం చూడగా? అంటే tirupati లో చాలా విగ్రహాలు అయితే చూస్తున్నారు, ఇది ఎలా ఉంది అనిపిస్తుంది మీకు ఇక్కడ?
చాలా నేను ఇప్పుడు ఒక వన్ అవర్ నుంచి tirupati లో అన్ని విగ్రహాలు చూస్తూ వస్తున్నాను. ఈ కలస విగ్రహం చూసినాక నాకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, tirupati లోని విగ్రహాలలో ఇది ఒక మొదటి విగ్రహంగా నేను అనుకుంటున్నానండి. దేవుడి విగ్రహం.
ఈ వినాయకుడిని పెట్టిన ఆధ్వర్యం వీళ్ళైతే ఏం చెప్తున్నారంటే నిమజ్జనం నాడు ఈ కలశాలు అన్నీ కూడా భక్తాదులకైతే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అంటున్నారన్న. దానికి మీరు ఎలా స్పందిస్తున్నారన్న?
వినాయకుని కృప అనేది ప్రతి భక్తుడికి ఉంటుంది. వీళ్ళు చేసే భక్తి కూడా ప్రతి ఒక్క భక్తుడికి తేరాలనే ఉద్దేశంతో దేవుడే ఇది కలిగిస్తానని నా ఉద్దేశం అండి.
Thanks అన్న.